あっ ఆయన ఈ రోజు కోసం అసెంబ్లీలో గతంలో ఏదైతే శపథం చేశారో శపథాన్ని నెరవేర్చుకోవడానికి అన్నట్టు ఈ రోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతుంది అనేది మనకు అర్థమవుతుంది ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎంత బయటం జరిగింది నారాయణ లోకేష్ కావచ్చు బ్రాహ్మణి కావచ్చు భువనేశ్వరి కావచ్చు ప్రస్తుతం చంద్రబాబు కాన్వాయ్ చూడొచ్చు ప్రస్తుతం ఎయిర్పోర్ట్ వైపుకు మోగుతున్న పరిస్థితి అయితే ఉంది అక్కడి నుంచి నేరుగా సభ ప్రాంగణానికి చేరుకుని పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఆయన ముందుగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఆయన ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత మంత్రివర్గ సహచరులు ఎవరైతే ఇరవై నాలుగు మంది ఉన్నారో వారందరితో కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు ఈ మంత్రివర్గ కూర్పులో కూడా సామాజిక న్యాయాన్ని పూర్తి స్థాయిలో పాటించిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు మనం మొత్తం అన్ని జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా దాదాపు సామా అన్ని సామాజిక వర్గాలకు కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా మంత్రివర్గ కూర్పు ఉంది మొత్తం ఇరవై ఆరు మంది అంటే ముఖ్యమంత్రితో కలిపి ఇరవై ఆరు మంది ఈ ప్రమాణ ఇరవై ఆరు మంది మంత్రులు ఉండే ఇరవై ఐదు మంది మంత్రులు ఉండే అవకాశం ఉంది అయితే ఇరవై నాలుగు మంది మంత్రులు మాత్రమే ప్రస్తుతానికి మంచి పరిస్థితి అయితే ఉంది చూడొచ్చు చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు సేకరించడానికి వెళ్తున్న చంద్రబాబు కాన్వాయ్ కూడా మన